రేపు ఎల్లుండి ఎల్లుండి మహాశివరాత్రి సందర్భంగా అందరూ ఉపవాసాలు ఉండి రేపు రాత్రి సారీ పదహైదు ఆది ఆదివారం రేపు పదిహేనవ తేదీ మహాశివరాత్రి. అంటే మహాశివరాత్రి రోజు అందరూ ఉపవాసాలు ఉండి భక్తాగ్రసి భక్తులంతా భక్త దేవదర్శనం చేసుకొని అన్ని ఊళ్ళో ఎక్కడెక్కడైతే మనకు అయితే మన జిల్లాలో రాయలసీమలో కర్నూలు జిల్లాలో ఎక్కువగా మనకు శివాలయాలు ఉన్నాయి. శివాలయాలు కూడా ఎక్కువగా మనకు కొండ ప్రాంతాల్లో ఉన్నాయి. మన దాదాపు thirty seven percent thirty three four five percent మన ఎన్విరాన్మెంట్ ఫారెస్ట్ ఉంది. ఫారెస్ట్లో అన్నీ కూడా శివాలయాలు ఉన్నాయి. కాబట్టి తగు జాగ్రత్తగా వన్యప్రాణుల రక్షణ చేసుకుంటూ అదేవిధంగా ఫారెస్ట్ను కూడా కాపాడుకుంటూ మనం భగవంతుని దర్శనం చేసుకొని మీరు రావాలని నాకు కోరుకుంటున్నాను. మీ అందరికీ కూడా నేను హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలుసుకుంటున్నాను. అందరూ కూడా రాత్రి ఎందుకంటే రాత్రి ఎంత జాగరణ చేస్తారు, చాలా కష్టతరమైనది, చాలా ఇబ్బందికరమైనది. అయినా మీరు జాగరణ సుఖంగా సంతోషంగా చేసుకోవాలని, పండుగను సుఖంగా చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.